ప్రెస్కల్ ఆలోచిస్తున్నా ప్రెస్కల్ నాకడే నమస్తే నేను గంగసాని శ్రీధర్ డిఎస్పి యాంటీ కరప్షన్గా హైదరాబాద్ ఈరోజు పై అధికారుల ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా సర్ప్రైజ్ చెక్ చేద్దామని మా టీం మొత్తం తీసుకొని తిమ్మగిరి ఆర్టీ ఆఫీస్కి ఇచ్చాము ట్వెల్వ్ థర్టీకి మేము ఆఫీస్ లోపలికి ఎంటర్ అయ్యాము కొంతమంది ఆల్రెడీ మా టీము అటెండ్ అయ్యి ఎవరెవరు ఏజెన్స్ ఉన్నారు ఏంటి ఇక్కడ ఏమేం చేస్తున్నారు అని చెప్పేసి వెరిఫై చేసి పెట్టుకున్నాను ట్వెల్వ్ థర్టీకి సర్ప్రైజ్గా అందరూ ఏజెంట్స్ పట్టుకున్నాం దాదాపు ఒక ట్వంటీ మెంబర్స్ దొరికారు అందులో కొంతమంది వాళ్ళ ఓన్ వెహికల్ గురించి వచ్చామని చెప్తున్నారు వెరిఫై చేస్తున్నాను ఇంకా వాళ్ళ దగ్గర కొంత వాళ్ళ ఫోన్స్ వెరిఫై చేస్తున్నాము క్యాష్ దొరికింది కొంతమంది అది డాక్యుమెంట్స్ దొరికింది చాలా ఆర్సీబుక్స్ ఉన్నాయి ఒక కొన్ని బ్యాగులలో ఆ ఏజెంట్స్ని ప్రత్యేక ఇంకా వెరిఫై చేస్తున్నాం ఇంకా టైం పడుతుంది టోటల్ ఎన్ని ఆర్సీ బుద్ధి కానీ ఎంత అమౌంట్ చెప్పి చెప్పడానికి తర్వాత ఆర్టీఐ గారేమో అదే టైంలో బయటికి వెళ్ళారు ఫోన్ చేస్తే వస్తున్నా వస్తున్నా అని చెప్తున్నాడు ఇదే స్వామి ఆర్టీఐ గారు అతను వచ్చేదాకా కూడా వెయిట్ చేస్తాను ఇక్కడ వాళ్ళ ఒకట డీటీ గారిని ఆ ప్రింట్ మేడమ్ గారిని వినిపించాను టూ ఫిఫ్టీ కానీ ఇంకా ఎంక్వైరీ నడిసింది సార్ ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఎంతమందిని గుర్తించారు వీళ్ళ దగ్గర నుంచి ఏమేమి తీసుకున్నారు ట్వంటీ మెంబెర్స్ ఉన్నారు దానిలో ఒక ముగ్గురు నలుగురు దగ్గర చాలా ఆశ్రయించుకుంటాయి మన దగ్గర ఫిఫ్టీ ఏవో ఆశ్రయించుకున్నాయి అంటే ఎంతకాలం నుండి నడుస్తున్నారు మీ దృష్టి కనుంచి ఎంతకాలం ఎప్పటి నుండి నడుస్తుంది సర్ప్రైజ్ కాబట్టి ఈరోజు వచ్చాము ఎంటర్ అయ్యా ఈరోజు వచ్చినాక ఒక హాఫ్ అన్వర్ మేము దాన్ని చేసుకున్నాక స్పై చేశాము సార్ అంటే గత కొన్ని రోజుల నుంచి కూడా అసిడెంట్లో నేను కొంత ఆరోపణలు ఉన్నాయి అంటే కదా సార్ ఎవరు కదా పిటిషన్స్ కంప్లైంట్స్ వచ్చాయి ఇక్కడ వాటి వెరిఫికేషన్ కూడా ఆ తర్వాత ఉండదు సార్ ఇది మాత్రం ఓన్లీ సర్ప్రైజ్ ఈ ఈరోజు వన్ డే ప్రోగ్రామ్ ఏ